నమః, అధ్యక్షాయ నమః, త్రిదక్షాయ నమః, విరప్రియాయ నమః, అగ్నిగర్భశ్రీ నమః, వాణిప్రియాయ నమః, వాణిప్రియాయ నమః, సర్వాత్మకాయ నమః. ఆయన మీదకి ఈ పత్తి కంటే పుష్పాలు పెడితే బాగుంటుంది కొంచెం. వాణిప్రియాయ నమః, సర్వాత్మకాయ నమః, పుష్టికర్తే నమః, దేవాయ నమః, అనేకాక్ష నమః, శుద్ధాయ నమః, బుద్ధప్రియాయ నమః, కాంతాయ నమః, గజాననాయ నమః, దేవత్రయాయ నమః, పురుషుచ్చాయ నమః, భక్తవిఘ్నవినాశకాయ నమః, ఏకదంతాయ నమః, చతుర్బాహవే నమః, చతురాయ నమః, చతుర్భుజాయ నమః, లంబోదరాయ నమః, శూర్పకర్ణాయ నమః, హరయే నమః, బ్రహ్మరూపాయ నమః. మండపంలో ఆ తీసుకొచ్చిన పండ్లన్నీ కూడా పెట్టండి. రమాచ్యుతాయ నమః, ధయే నమః, నాగరాయ నమః, సురకుండాయ నమః, నమః, దుర్దాయ నమః, గణేధిరాయ నమః, వాగీశాయ నమః, దుర్దాయ నమః, దుర్వార్మూర్తిమతే నమః. పండికి పెట్టండి. సర్వశక్తి ప్రదాయకాయ మహావతార్థం దాడిమి జంబీర ఫల, దాడిమి ఫల, కాశ్మీర ఫల. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకపాణిం సమర్పయామి. 5 సార్లుగా నీరు విడిచిపెట్టి సంవత్సరమేవావరుంధే. ఆ పక్క వారికి ఓం జీ భవంతి భూర్మై భూంజాహ భూతమేవావరుంధే. చిత్తా నక్షత్రం భవతి చిత్రమా ఇతకర్మ యదశ్వమేధస్య మూర్ధైః. నీరాజదేవం దర్శయామి నీరాజనాంతం దుధాచమనీయం సమర్పయామి. అందరూ అయిపోయిన తర్వాత ఒకనొక సమయంలో శౌనకాది మహామునులు అంటే మన గోత్రం అనేది ఏదైతే ఉందో మనకు గోత్రం ఇచ్చారు కదా మన పెద్దవాళ్ళు. ఆ గోత్రం కనిపెట్టింది ఎవరు? మహర్షులు. అది కనిపెట్టింది ఎవరు? బ్రహ్మదేవుడు. అంటే భూమి మీద కొంతమంది మానవుల్ని వాళ్ళు సృష్టించి వారికి 4 వర్ణాలుగా పెట్టారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుడు అని చెప్పి 4 వర్ణాలు పెట్టేశారు. వారికి కూడా రకరకాల గోత్రాలను కూడా ఇచ్చేశారు. వారందరికీ కూడా పుట్టించాలంటే ఎవరో ఒకరు ఉండాలి మెయిన్ అని చెప్పి ముందు మనల్ని పుట్టించలేదు. యతీశ్వరుడు ఒక్కొక్కళ్ళు 300 నుంచి 400 సంవత్సరాలు కాక కూడా ఏమీ తినకుండా కూడా తపస్సు చేసుకునే విధంగా మన పైన మన ఋషులు ఉన్నారు. ఈ గోత్రానికి సంబంధించిన ఋషులు వాళ్ళని సృష్టించి మానవుల ద్వారా మనమందరం కూడా పుట్టాం. మానవుడు వేరు, మనిషి వేరు. మనమంతా మనుషులు. మానవులు అంటే ఏంటంటే హిమాలయంలో ఉంటారు వాళ్ళు, యతీశ్వరులు. అదే మన సాధువులు అంటారు వాడు. అంటే సంస్కృత పదంలో వాడికి అర్థం ఉంది ఒకటి. అందుకని అలా ఉన్న వాళ్ళు అందరూ కూడా ఒక చోట కూర్చుని ఉండే వాళ్ళే కూడా ఒక యాగం చేసుకుంటూ ఉన్నారట. అక్కడికి మహాపురాణవేత్త సూత పురాణికుడు అని చెప్పి ఒక మహానుభావుడు ఉన్నాడు. యతీశ్వరుడు అందరికీ కూడా చాలా గొప్పవారు. ఆయన వచ్చాడు అక్కడికి.
అక్కడికి వచ్చినప్పుడు ఆయన చూసినటువంటి మహానుభావులందరూ కూడా, నాయన మహానుభావ, రాబోయే కాలం భాద్రపద మాసం, అసలు వినాయకుడు అనేటువంటి వాడు ఎలా పుట్టాడు, ఆయన జననం ఏమిటి, ఆయనకి అసలు ఆ తర్వాత ఎటువంటి విఘ్నాలు జరిగిన తర్వాత ఆయనకి విఘ్నేశాధిపత్యం వచ్చింది, అసలు అదేదో శమంతకమణి అని చెప్పని భాద్రపద మాసంలో కంపల్సరీగా వినాలి, చంద్రోదయం చవితి నాడు శమంతకమణి కథ వినాలి అంటారు కదా, అది అంతా కూడా మాకు సవిస్తరంగా తెలపండి మహానుభావ అని చెప్పి వారందరూ కూడా ప్రాధేయపడ్డారట. సూత మహాముని చెప్పడం మొదలుపెట్టారట. పూర్వంట ఒకనొక సమయంలో శివుడు భక్తుడైనటువంటి ఒకడు గజాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు కూడా ఉండేవాట. అతడు శివుని గురించి అనేకమైనటువంటి సంవత్సరాలు నిద్రాహారాన్ని కూడా మానేసిన వారే తపస్సు చేస్తూ ఉన్నట్ట. పరమేశ్వరుడు కూడా గజాసురుడు చేసినటువంటి తపస్సు మెచ్చిన వాడే కూడా ప్రత్యక్షమై, ఓ గజాసుర, నీకేం వరం కావాలో కోరుకోను ఆయన అని చెప్పి అన్నట్ట. వెంటనే గజాసురుడు అన్నట, స్వామి నాకేమీ కూడా వరాలు ఏమి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, నా యొక్క ఉదరం ఖాళీగానే ఉంది, ఆ ఉదరంలో కూడా ఉండి నువ్వు నాతోనే ఎప్పుడు కూడా నిత్యం ఉండిపోవాలి స్వామి అని చెప్పని ఆ గజాసురుడు అనేసట. పరమేశ్వరుడు కోరింది ఒక కోరికే కదా, తీర్చకపోతే బాగుంటుందని చెప్పి వెంటనే కూడా ఆయన ఒక చిన్నగా మారిపోయి ఆయన ఉదరంలోకి వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉన్నట్ట. ప్రశాంతంగా ఉన్న తర్వాత ఆ తర్వాత అక్కడ అలా ఉండగా పరమేశ్వరుడు ఒక కైలాసం నుంచి వెళ్ళిపోయాడు ఎక్కడో భక్తుల దగ్గరికి, ఇంకా వెనక్కి రాలేదు, ఎందుకని రాలేదు అని చెప్పి పార్వతీదేవి కూడా అన్ని లోకాలను కూడా వెతుకుతూ కూడా గజాసురుడు గర్భంలో ఉన్నాడని చెప్పి తెలుసుకుని కూడా ఎలా బయటికి రప్పించుకురావాలో మార్గం తెలియక మహావిష్ణువు దగ్గరికి వెళ్ళిందట. మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, ఓ జగద్రక్షక, పూర్వం భస్మాసురుడు బారి నుంచి కూడా పరమేశ్వరుని కూడా కాపాడి నా యొక్క భర్తను నాకు వసంగావు, ఇప్పుడు గజాసురుని గర్భంలో కూడా నా యొక్క భర్త కూడా చిక్కుకుని ఉన్నాడు, అక్కడి నుంచి కూడా కాపాడి క్షేమంగా కూడా నా దగ్గర కూడా పంపించవలసింది ఆయన అని చెప్పి ప్రార్థించిందా. విష్ణుమూర్తికి పార్వతీదేవి సహోదరి అనమాట. అందుకని చెప్పి సహోదరి చెల్లెలు అడిగింది కదా అని చెప్పి నేను వెంటనే కూడా ఏదో ఒక ఉపాయం చేస్తానని చెప్పేసి పార్వతీదేవిని కూడా కైలాసానికి పంపించేటువంటి మహావిష్ణువు కూడా బ్రహ్మాది దేవతలు అంటే మనకి ఎనిమిది దిక్కులు అనమాట. ఎనిమిది దిక్కులు ఉన్నటువంటి ఎనిమిది దేవతలందరూ కూడా పిలిచారట. నాయన, పరమేశ్వరుడు గజాసురుడు యొక్క గర్భంలో ఉండిపోయి ఉన్నాడు, అతనికి తీసుకురావాలంటే గంగిరెద్దుల మేళమే శ్రేష్టమని చెప్పి నేను ఎంచుకున్నాను, అందుకని మీరు కూడా ఒక్కొక్క వాద్యాన్ని కూడా మీ అందరూ కూడా తీసుకోండి అని చెప్పి ఇంద్రాది దేవతలందరికీ కూడా ఒక్కొక్క వాద్యాన్ని కూడా ఇచ్చేసారట. అన్ని ఒక సన్నాయి మాత్రం మిగిలిపోయిందిట. దానికి 4 గంటలు కట్టి ఆ సన్నాయిని కాస్త ఆయన పట్టుకున్నట్ట. శివుడి వాహనమైనటువంటి నందిని పిలిచారట. నాయన నంది, ఇవాళ నుంచి నీ పేరు నంది కాదు, గంగిరెద్దు. కొన్ని రోజుల పాటు శివుడు కూడా గజాసురుడి గర్భంలో ఉండిపోయి ఉన్నాడు. శివుడు మన దగ్గర వచ్చేదాకా కూడా మనకు ఒక గజాసురుడి గర్భంకి వెళ్ళి మనకు వృత్తాంతం అంతా కూడా చేయాలి, అందుకని చెప్పి నేను అలంకారం చేస్తానని చెప్పి దాన్ని మంచిగా గంగిరెద్దులాగా అలంకారం చేసేసారట. అలంకారం చేసేసి వాడి గజాసురుని కూడా పురానికి పోయి అక్కడ చిత్ర విచిత్రంగా ఆడిస్తూ ఉన్నట్ట. అది విన్నటువంటి గజాసురుడు కూడా చాలా సంతోషించిన వాడి తన యొక్క పురాన్ని తీసుకొచ్చి తన యొక్క ఇంటి ముందు కూడా ఆడించమని చెప్పి అన్నట్ట. జగన్నాటక సూత్ర అనేటువంటి ఆ యొక్క హరి చిత్ర విచిత్రముగా ఆడగా ఆ నంది ఆయన ఎలా చెప్తే అలా చేసింది. దాంతో గజాసురుడు కూడా బాగా సంతోషించిన వాడి, నేను మీకు వరం ఇస్తున్నాను నాయన, అందుకని చెప్పి మీకేం వరం కావాలో కోరుకోండి అని చెప్పి అన్నట్ట. వెంటనే కూడా మహావిష్ణువు గజాసురుడు చూసి, ఇది శివుడి వాహనమైనటువంటి నంది, నంగిరందు కాదు, శివుని తీసుకెళ్ళడానికి వచ్చింది కనుక నువ్వే వరం ఇస్తావు కాబట్టి మాకు ఏ వరము వద్దు, మాకు శివుణ్ణి మాకు ఇచ్చేసి మేము తీసుకెళ్ళిపోతాము అన్నట్టు. మాకు ఇంకేం వరం వద్దు, నాకు ఓన్లీ శివుణ్ణి మాకు ఇచ్చేసి మేము తీసుకెళ్ళిపోతాము అన్నట్టు. వెంటనే కూడా గజాసురుడు అర్థమైంది, ఇలాంటివన్నీ కూడా దుష్టశిక్షణ చేసేవాడు ఎవడు అంటే మహావిష్ణువు. అంటే లోకాన్నంతా కూడా కాపాడేటువంటి వాడు ఎవడు? మహావిష్ణువు. అందుకని వచ్చినటువంటి వాడు జగద్రక్షకుడు జగన్నాథ స్వతంత్రాలుగా భావించి పరమేశ్వరుడు కూడా, పరమేశ్వర నా యొక్క శిరస్సు నుండి కూడా త్రైలోక్య పూజ్యంగా కూడా చేసిన వాడివే నువ్వు, నా యొక్క చర్మాన్ని కూడా నువ్వు ధరించాలి అని చెప్పేసి మహావిష్ణువుకి తన అంగీకారాన్ని కూడా తెలిపేశాట. మహావిష్ణువు ప్రేరేపించగా నంది వెళ్ళిపోయి పరమేశ్వరు యొక్క కొమ్ములతో తన యొక్క శృంగములతో పూర్తి చేసేసి బయటకు తీసుకొచ్చిన పరమేశ్వరుడు. పరమేశ్వరుడు బయటకు వచ్చిన తర్వాత మహావిష్ణువు అనేక విధాలుగా కొనియాడట. అప్పుడు మహావిష్ణువు పరమేశ్వరుడు చూసి, పరమేశ్వర ఎవరికి ఎటువంటి వరాలు ఇవ్వాలో కూడా ఆలోచించి ఇస్తూ ఉండు స్వామి, నువ్వు కనుక ఇలా అలా కనుక చేయకపోతే పాముకు పాలు పోసినట్టుగా పెంచి మన మీదకి ఇలా వాళ్ళు కాటేయడానికి అన్నట్టుగా వస్తూ ఉంటారు, దుష్టులను అందరూ కూడా దూరంగా ఉంచుతూ ఉండు స్వామి ఎప్పటికైనా అని చెప్పి తాను కూడా వైకుంఠానికి వెళ్ళిపోయి పరమేశ్వరుడు కూడా కైలాసానికి వెళ్ళిపోమని చెప్పి అక్కడి నుంచి కూడా ఆయన వెళ్ళిపోయాడు. పరమేశ్వరుడు కైలాసానికి బయలుదేరాడు నందినెక్కి. దేవదూతల ద్వారా కూడా పార్వతీదేవికి పరమేశ్వరుడు కైలాసానికి వస్తున్నాడు అని చెప్పి కూడా విషయం తెలుసుకున్నది. అభ్యంగ స్నానానికి వెళ్ళి స్నానం చేస్తూ కూడా నలుగు పిండి కొంచెం మిగిలిపోతే కూడా దాంట్లో కూడా ఒక ప్రాణం పోయడానికి కూడా ఆవిడకి అర్హత ఉంది. మహావిష్ణువు బ్రహ్మ తర్వాత మనకి జగద్ధాత్రి అన్నాడు. జగత్ అమ్మవారికి ఎంత పవర్ అంటే ఈ కాళీ లక్ష్మీ సరస్వతిలో అమ్మవారు కాళీదేవి అంటే అమ్మవారు పార్వతీదేవికి ఆవిడ ఎలా అంటే బ్రహ్మదేవుడి తర్వాత మానవుని సృష్టించాలంటే కనుక విష్ణు వల్ల కూడా కాదు, ప్రాణం పోయడానికి మళ్ళీ బ్రహ్మ దగ్గరికి వెళ్ళాల్సిందే. పార్వతీదేవి అలా కాదు, తనే కావాలంటే ఒక రూపం చేసేసి తనకి ప్రాణం పోయే అర్హత కూడా ఉందిట. అందుకని చెప్పి తాను కూడా ఒక నలుగు పిండితో కూడా ఒక బాణం రూపం చేసి దానికి అక్కడి నుంచి కూడా ప్రాణం చేసి ద్వారములు కాపలాగా పెట్టి నేను లోపల కూడా చెప్పి బాణమంతా కూడా కాపలాగా పెట్టింది. పరమేశ్వరుడు నందినికి కైలాసంలోకి లోపలికి వద్దామనేసరికి బాలకుడటువంటి బాలుడు కూడా అందించాట. ముందు ప్రమదగణాన్ని నందిని కూడా పరమేశ్వరుడు గజాసుడు యొక్క ఆ బాలుడి మీదకి యుద్ధానికి పంపించాట. వారిద్దరు కూడా యుద్ధంలో ఓడిపోయిన తర్వాత పరమేశ్వరుడే కూడా వెళ్ళి ఆ బాలకుడితో పాటు కూడా తన యొక్క కొడుకు అని తెలియక పరమేశ్వరుడు తన యొక్క తండ్రి అని తెలియక ఆ యొక్క బాలుడు కూడా ఇద్దరు కూడా యుద్ధం చేసుకున్నారట. ఆ తర్వాత కూడా ఓకే, ఆ తర్వాత కూడా పరమేశ్వరుడు కోపం ఎక్కువైపోయేసరికి తన చేతిలో ఉన్నటువంటి త్రిశూలాన్ని కూడా తీసుకుని ఆ బాలుడు కూడా శిరస్సు ఖండించి వేసి లోపలికి వెళ్ళిపోయారట. లోపలికి వచ్చినటువంటి పరమేశ్వరుడు కూడా పార్వతీదేవి మంచిగా బలిపూజ చేసి అక్కడ వచ్చినటువంటి బాలుని నేను సంహరించి వచ్చాను అని చెప్పి అంటే పార్వతీదేవి ఆయన పరమేశ్వరుడు అక్కడ ఉన్నది ఎవరో కాదు, మన యొక్క కుమారుడే, నేనే అతనికి ప్రాణం పోషకుడు, నేను మన యొక్క ఇంటికి కాపలాగా పెట్టాను అని చెప్పినసరికి పరమేశ్వరుడు కూడా తాను చేసేటువంటి పనికి కూడా చింతించిన వాడే తన దక్షిణ దిశగా ఏవైనా సరే శిరముంటే తీసుకురండి నాయన అని చెప్పని చేశాట. వెళ్ళిపోయినటువంటి ప్రమదగణాలకు కూడా ఏది కూడా దొరకపోయేసరికి గజాసుని యొక్క శిరస్సు అక్కడ ఉండేసరికి ఆ యొక్క గజాసుని యొక్క శిరస్సును కూడా తీసుకుని పరమేశ్వరుడు దగ్గరికి వచ్చాడట. పరమేశ్వరుడు కూడా పార్వతీదేవిని ఒప్పించిన వాడే కూడా ఆ యొక్క శిరస్సును కూడా ఆ బాలుడికి పెట్టి అతడికి అనేటువంటి ఒక నామకరణంగా చేసి ఇద్దరు కూడా పెంచుకుంటూ ఉన్నారట. అలా ఆ రోజు ఉండగా భాద్రపద ఒక రోజున ఉండగా ఒకరోజు బ్రహ్మాది దేవతలందరూ కూడా నీకు ఇద్దరు కుమారులు, ముందేమో వినాయకుడు పుట్టాడు, తర్వాత ఏమో కుమారస్వామి పుట్టాడు. వారిద్దరు కూడా మేము ఏదైనా సరే పూజ చేసుకుంటా ఉంటే కనుక విఘ్నాధిపతి మాకు ఎవరు కూడా లేదు నాయన, అందుకని మాకు విఘ్నానికి అధిపతి ఏదైనా ఉంటే కనుక మాకు వసంగు స్వామి అని చెప్పి అన్నమాట. వినాయకుడు పుట్టినటువంటి కొన్ని సంవత్సరాలకి కుమారస్వామి పుట్టాడు, ఆయన యొక్క వాహనం కూడా నెమలైందిట. అలా బ్రహ్మదేవ దేవుడు ఎప్పుడైతే కూడా చదివారో పరమేశ్వరుడు కూడా తన యొక్క కుమారుడైనటువంటి వినాయకుడు కుమారస్వామి ఇద్దరు కూడా పిలిచిన వారే, మీ ఇద్దరిలో ఎవరైతే కూడా ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటి అన్ని నదులలో కూడా స్నానం చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వారిద్దరికీ కూడా విఘ్నాధిపత్యం నేను ఇస్తానని చెప్పని ఒక మాట ఇస్తారట. వెంటనే కూడా కుమారస్వామి తన యొక్క వాహనమైనటువంటి మయూరాన్ని ఎక్కి వాయువేగంలో కూడా అన్ని నదులు ఉన్నటువంటి 28,000 యొక్క నదుల్లోనూ కూడా స్నానం చేయడానికి వాయువేగంగా వెళ్ళిపోయారట. గజాననుడు కూడా ఖిన్నుడు అయినసరికి అక్కడికి వచ్చేసేసి, తండ్రి నా యొక్క అసమర్థతంతా కూడా తెలిసి కూడా మీకు పరీక్ష పెడితే ఎలా స్వామి, దానికి ఏదైనా సరే ఉపాయం ఉంటే మీరే చెప్పండి స్వామి అని చెప్పి అన్నట. వెంటనే కూడా పరమేశ్వరుడు ఆలోచించిన వాడే నారాయణ మంత్రాన్ని కూడా అష్టాక్షరి మంత్రాన్ని కూడా అక్కడ ఉపదేశం చేసి కైలాసంలోని కూడా గణపతికి ఉపదేశం చేశారట. గణపతి గారు కూడా నారాయణ మంత్రాన్ని కూడా జపిస్తూ కూడా తల్లిదండ్రులు చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తూ ఉన్నట్టు. అలా ఎక్కడికైతే కూడా కుమారస్వామి స్నానం చేయడానికి వెళ్తూ ఉన్నారో అక్కడికి తనకంటే ముందుగా కూడా వినాయకుడు కూడా వెళ్ళి స్నానం చేసి బయటికి వస్తున్నట్టుగా కనిపిస్తున్నట్ట. అలా అన్ని చోట్ల కూడా కనిపించేసరికి ఇంటికి వచ్చేటువంటి కుమారస్వామి, తండ్రి అన్నగారి యొక్క మహిమ తెలియక నాకు విఘ్నాధిపతి నాకే నేను ఇందాక అడిగాను, ఇప్పుడు ఆ యొక్క అధికారాన్ని అన్నగారికి ఇచ్చేసేయండి అని చెప్పని అంటారట. ఆ రోజు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు బ్రహ్మాది దేవతలు ఇంద్రాది యొక్క సమస్త దేవతల సమక్షంలో కూడా పరమేశ్వరుడు గజానుడికి విఘ్నాధిపత్యం ఇచ్చారట. ఆ రోజు సకల దేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా కుడుములు, ఉండ్రాళ్ళు, వడపప్పు, పానకం, చలివిడి, కొబ్బరికాయలు, ఉండ్రాళ్ళు అవన్నీ కూడా యథావిధిగా కూడా నైవేద్యం అన్ని కూడా పెట్టగా వినాయకుడు అక్కడికి వెళ్ళి అనేకమైనటువంటి పూజలన్నీ కూడా అందుకున్న వాడి కొన్ని యొక్క తన యొక్క వాహనమైనటువంటి మూషికానికి ఇచ్చేసి తాను కూడా కొన్ని చేతపుచ్చుకున్న వాడి కూడా కైలాసానికి ఇంటికి వస్తాడట. కైలాసానికి ఇంటికి వచ్చేసరికి గణపతి గారు కూడా పొట్టంతా కూడా నిండిపోయి తల్లిదండ్రులకి కూడా నమస్కారం చేద్దామంటే కనుక శిరస్సు వంగకుండా కూడా పొట్ట వంగడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్ట. ఆ ఇబ్బంది పడుతున్నటువంటి గజానుని పరమేశ్వరుడు శిరస్సు చంద్రుడు చూసి పక్కన నవ్వు నవ్వుతుందట. మనకు సామెత ఉంది ఏమని, మానవుడు కనుక నరుని యొక్క దివ్యులు నరుని యొక్క విసులాకితే కనుక నా రాయి కూడా పగిలిపోతుంది అని చెప్పి ఆ మాట నిజమైనట్టుగా చంద్రుడు ఎప్పుడైతే కూడా పక్కన నవ్వాడో విజయాకులకు ఉదరం కాస్త పగిలిపోయి ఆయన కూడా బుద్ధి చెంది ఆయన యొక్క కడుపులో ఉన్నటువంటి గుండాలు కుడుములు గుండాలు అన్నీ కూడా బయటపడిపోయినట్టు. వెంటనే కూడా చనిపోయినటువంటి తన కుమార్తె అయినటువంటి పార్వతీదేవి చంద్రుని చూసి, నీచుడా, నువ్వు నవ్వడం వల్లే కూడా నా యొక్క కుమారుడు కూడా చనిపోయాడు కాబట్టి ఇప్పటి నుంచి కూడా నేను ఎవరైతే కూడా ఎప్పుడైతే ఎవరైతే కూడా మీరు చూస్తారో వారందరూ కూడా నీలాపరంధ్ర బుద్ధులు కాక అని చెప్పి ఒక శాపం వేసేస్తుంటారు. అదే సమయానికి ఋషిపత్నులు అందరూ కూడా సప్తఋషులు అందరూ కూడా యజ్ఞం చేస్తూ ఉంటారు. యజ్ఞం చేసినటువంటి వారందరినీ కూడా తమ భార్య సమేత అగ్నిహోత్రునికి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారట. ప్రదక్షిణ చేస్తూ ఉండగా అగ్నిహోత్రుడు ఋషిపత్నులందరూ కూడా చూసిన వాడిని కూడా వాడిని కామించాట. అంటే వాడిని కామదృష్టిలో చూశాట. అది తెలిసినటువంటి అగ్నిహోత్రునటువంటి భార్య అయినటువంటి స్వాహాదేవి అరుంధతి అయినటువంటి ఒక మహాస్వాది రూపం తప్పితే మిగతా రూపాలన్నీ కూడా తానే పొందినది. తన యొక్క భర్తకి ఆ విధంగా కూడా ఋషిపత్రుల రూపంలో కూడా కనిపించిందిట. వారందరూ కూడా భాద్రపద చతుర్థికి తర్వాత రోజు వచ్చేటువంటి చవితి నాడు వినాయకుడిని చూడడం వల్లే ఇటువంటి నీలాపరంధ్రులు కూడా పొందారట. అలా ఉండగా ఆ రోజు కూడా తర్వాత తర్వాత అక్కడ ఋషిపత్రులందరూ కూడా తన యొక్క భార్యలందరూ కూడా తీసుకుని ఇలా నీలాపరంధ్రులు కూడా మా మీద పడ్డాయని చెప్పి ఋషిపత్రుల భార్య కూడా కైలాసానికి వచ్చారట. బ్రహ్మాదేవతలు కూడా కైలాసానికి వచ్చి ముందుకు మరణించినటువంటి గజాననుడికి కూడా నాగాభరణాన్ని కూడా గొడ్డుకు కట్టి ఆయన బతికించి వేసి పునః ప్రాణాలు కూడా ఇచ్చేసి పార్వతీదేవి భావించాట. అమ్మా, నువ్వు ఇచ్చినటువంటి శాపం వలన ములోకాలన్నీ కూడా చాలా అవస్థ పడుతున్నాయి. చాలా మంది కూడా సాయంత్రం పూట చంద్రోదయం అయితే కానీ పూజ చేసుకుని ఇంట్లో కూడా భోజనం కూడా పుట్టుకోకుండా కొంతమంది దీక్షలను కూడా విరమిస్తూ ఉంటారు. అందుకని మేము ఇచ్చినటువంటి శాపాన్ని అంతా కూడా చంద్రుడికి కానీ సడలింపు అని చెప్పము అని చెప్పి అనేసరికి పార్వతీదేవి ఏ రోజైతే కూడా చంద్రుడు వినాయకుడు చూసి నవ్వాడో ఆ రోజే కూడా చంద్రుడు ఎవడు కూడా చూడరాదు అని చెప్పి దాన్ని కూడా సడలించుంటారు. అలా ఆ రోజు ఒక రోజు ఉండగా ఒక రోజు నారద మహాముని ద్వాపర యుగంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడి దగ్గర వచ్చి శ్రీకృష్ణుడికి కూడా వినాయకుడి యొక్క వృత్తాంతాన్ని, వినాయకుడికి వచ్చినటువంటి విఘ్నాధిపత్యాన్ని, ఆ యొక్క చంద్రుడికి వచ్చినటువంటి శాపాన్ని అంతా కూడా శ్రీకృష్ణుడు చెప్పి, స్వామి, చవితి గడియలు రాబోతున్నాయి, నేను కూడా నా యొక్క గృహానికి వెళ్ళిపోతాను అని చెప్పి శ్రీకృష్ణుడి దగ్గర సెలవు తీసుకున్న వాడే కూడా అక్కడి నుంచి బయలుదేరి కూడా తన యొక్క గృహానికి వెళ్ళిపోయాడు నారద మహాముని. శ్రీకృష్ణుడు కూడా తన పురంలో కూడా ఎవరు కూడా చంద్రుని చూడరాదు అని చెప్పి చాటింపు వేసేసట. సాయంత్రం పూట పాలు పితికి పాలు తాగుదాం కదా అని చెప్పని గోవు దగ్గరికి వెళ్ళి పాలు పితుకుతూ ఉండగా ఆ పాలు పిండేటువంటి పాత్రలో చంద్రుడి ప్రతిబింబం చూశాట. అయ్యో, నాకు అందరికీ కూడా జాగ్రత్త చెప్పానే నేను, నాకు నీలాపనిందలు ఎటువంటి వస్తాయో అని చెప్పి బాధపడుతూ ఉంటుండగా ఒకరోజు ఒకనొక సమయంలో ఒక సత్రాజిత్తు ఒక మహారాజు గారు ఉన్నారట. ఆయన సూర్యుడి గురించి కూడా ఘోరమైనటువంటి తపస్సు చేశాట. ఆ తపస్సు మెచ్చినటువంటి సూర్యుడు 8 బారులు బంగారాన్ని ధనమును కూడా ఇచ్చేటువంటి ఒక మణిని సత్రాజిత్తుకి వరంగా ఇచ్చాట. ఆ యొక్క మణిని తీసుకుని సత్రాజిత్తు కూడా ద్వారకా నగరానికి వచ్చి శ్రీకృష్ణుడు కూడా దర్శనానికి వచ్చాడట. శ్రీకృష్ణుడు కూడా మణి చూసి ఆ యొక్క మణిని మన యొక్క ద్వారకా నగరాన్ని పాలించేటువంటి మహారాజు గారికి ఇస్తే కనుక బాగుంటుందని చెప్పారంటే రోజుకి ఇది 8 బారులు కూడా బంగారాన్ని ధనాన్ని కూడా ఇస్తుంది. దీన్ని ఇది ఎవరికి ఇవ్వను అని చెప్పి అనేస్తాడట. ఆ తర్వాత కూడా అక్కడి నుంచి సత్రాజిత్తు వెళ్ళిపోతాడు. అక్కడ బాగానే ఉంటుంది. కొన్ని రోజులకి సత్రాజిత్తు యొక్క ఒక తమ్ముడు ప్రచండు కూడా ఒక రోజు అరణ్యానికి యుద్ధానికి వెళ్ళిన వాడే ఆ మణిని చూసేసేసి ఆ మణిని మణిలో వేసుకుని అరణ్యానికి వెళ్ళిపోయాట. అక్కడ మరి సత్రాజిత్తు యొక్క మణిలో ఉన్నటువంటి మణిని మాంసం కండంగా ఒక సింహం కూడా భావించి సత్రాజిత్తుని చంపేసేసి అది తీసుకెళ్ళిపోతుంది. దాన్ని చూసినటువంటి ఒక భల్లూకం ఆ యొక్క సింహాన్ని కూడా చంపేసేసి ఆ యొక్క మణిని తీసుకెళ్ళిన ఒక కుమార్తెకి ఆట వస్తువుగా వచ్చింది. ఆ తర్వాత కూడా మణి ఇవ్వలేదని చెప్పి ఆ యొక్క తమ్ముడు కూడా శ్రీకృష్ణుడు చంపివేశాడు అని చెప్పి సత్రాజిత్తు చాటింపు వేసేసాట. చాటింపు వేసిన తర్వాత శ్రీకృష్ణుడు తన మీద పడినటువంటి నీలాపతి అందరూ కూడా పోగొట్టుకోవడానికి అరణ్యానికి వెళ్ళాక, అరణ్యానికి వెళ్ళి వెళ్ళగా ఒక చోట సత్రాజిత్తు యొక్క కళేబరం కనిపించింది. అక్కడి నుంచి సింహ అడుగులు కూడా కనపడ్డాయట. ఆ అడుగులు కూడా ఫాలో చేసుకుంటూ కూడా చూసుకుంటూ కూడా కొంచెం వెళ్ళేసరికి సింహం అడుగులతో పాటు ఎలుగుబంటి అడుగులు కూడా కనిపించాయట. ఆ ఎలుగుబంట్లన్నీ కూడా అడుగులు కనిపించేసరికి అక్కడి నుంచి కూడా వెళ్ళిపోయిన వాడి అక్కడ ఎలుగుబంటి అడుగులు చూసుకుంటూ వెళ్ళగా ఒక చోట ఒక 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 అడుగులు కూడా ఆ గుహలోకి వెళ్ళేసరికి శమంతక మణితో పాటు కూడా ఒక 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 చిన్న బాలిక ఆడుకుంటూ ఉంది. అక్కడ చూసినటువంటి శ్రీకృష్ణుడు ఆ మణిని తీసుకుని బయటకు వచ్చేసరికి ఆ యొక్క బాలిక ఎవరో వచ్చారు, మానవులు వచ్చారు అని చెప్పి గొప్పగా పెద్దగా సౌండ్ చేసింట. వెంటనే కూడా లోపల ఉన్నటువంటి జాంబవంతుడు కూడా శ్రీకృష్ణుడికి వచ్చేసి శ్రీకృష్ణుడితో పాటు చెట్లు శ్రీకృష్ణుడితో పాటు ముష్టి యుద్ధం చేస్తూ ఉన్నారట. వాళ్ళకి ఏది దొరికితే ఇద్దరు కూడా దాన్ని పెట్టి కొట్టేసుకుంటూ ఉన్నారు ఇద్దరు కూడా. ఆ తర్వాత 21 రోజుల పాటు వాళ్ళిద్దరు కూడా యుద్ధం చేసుకుంటూనే ఉన్నారట. ఎక్కడా కూడా ఎవరు కూడా బలం తగ్గిపోవట్లేట. అప్పుడే జాంబవంతుడు ఎందుకు ఇలా అవుతోంది, నేను అయితే బలశాలిని, నాతో అంత బలశాలిగా ఉన్నటువంటి వారు మానవులు కూడా ఎవరూ లేరు, నేను ఎవరు అని ఆలోచిస్తుండగా శ్రీరామచంద్రుడు ఇచ్చినటువంటి వరం గుర్తుకొచ్చింట. శ్రీరామచంద్రుడితో కూడా యుద్ధం అయిపోయిన తర్వాత జాంబవంతుడు ఏదైనా సరే కోరిక కోరుకోని చెప్పి శ్రీరామచంద్రమూర్తి అనగా జాంబవంతుడు, స్వామి నేను నీతో కూడా ద్వంద్వయుద్ధం చేద్దామని చెప్పి అనుకుంటున్నాను స్వామి, నా యొక్క కోరిక కూడా తీర్చుకో అంటే ఇప్పుడు కాదు కాలాంతరంలో కూడా యుగాంతరాల్లో కూడా ఎప్పుడైనా సరే ఇక్కడ జరుగుతుంది అని చెప్పి అనేసాట. అప్పుడు వచ్చినటువంటి వాడు శ్రీరామచంద్రమూర్తి అవతారం ఉన్నటువంటి శ్రీకృష్ణుడిగా భావించేసి, స్వామి నా యొక్క అపరాధం అంతా కూడా క్షమించండి, నా యొక్క గోపికంతా కూడా నాతో కూడా పోతుంది అని చెప్పిన అనగా శ్రీకృష్ణుడు జాంబవంతుడు కూడా నిమి వచ్చినటువంటి యొక్క వృత్తాంతం అంతా కూడా చెప్పి మణిని ఇవ్వమని చెప్పి జాంబవంతుడు అడిగాట. మన జాంబవంతుడు మణితో పాటు తన యొక్క కుమార్తె అయినటువంటి జాంబవంతుని కూడా ఇచ్చి వివాహం చేసేట. మణితో పాటు కన్యారత్నంతో పాటు మణితో పాటు రత్నాన్ని కూడా కన్యని కూడా తీసుకుని వచ్చినటువంటి శ్రీకృష్ణుడు సత్రాజిత్తు కూడా పిలిచి జరిగిన వృత్తాంతాలంతా కూడా సత్రాజిత్తు చెప్పేసట. సత్రాజిత్తు కూడా అప్పుడు నీలాపనను కూడా అకారణంగా మీరు వేశారు అని చెప్పేసి మణిని తీసుకోమంటే శ్రీకృష్ణుడు మణి వద్దు అంటారట. అప్పుడు సత్రాజిత్తు తమ యొక్క కుమార్తె అయినటువంటి సత్యభామని కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చి వెళ్ళేట. అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మహాత్మా మీరైతే కనుక అవతార పురుషులు, అనేకమైనటువంటి అవతారాన్ని కూడా ఎప్పటికప్పుడు ఎత్తుతూ ఉంటారు, మా పరిస్థితి ఏమిటి, మేము ఏం చేసుకోవాలని చెప్పినారుగా. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పాట, వినాయకుడు చెబుతాడు, ఎవరైతే కూడా ప్రాతకాలం అంటే కూడా ఈ వ్రతాన్ని చేసుకుని ఎవరైతే కూడా ఈ సమంత ఉపాఖ్యానం వినాయక వ్రతకల్పం ఎవరైతే కూడా చేతులతో కూడా ఈ కథ అంతా కూడా విని కథాక్షతలు శిరస్సు మీద వేసుకుని చేతులు చూస్తారో వారితో కూడా నిరాపంతా కూడా పొందరు అని చెప్పి చెప్పాట. ఇది స్కాంద పురాణే సుస్వత నారద సంవాదే అథ వినాయక వ్రతకల్పం సంపూర్ణం.